Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ దినం మరొక వర్తమానం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. కీర్తనల గ్రంథం 15వ కీర్తన 4వ వచనంలో చివరి భాగాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు రాస్తూ దేవాని గుడారంలో అతిథిగా ఉండదగినటువంటి వాడెవడో అని చెప్తూ, దేవుని గుడారంలో అంటే దేవుని ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకు ఉండేటువంటి లక్షణాలని అక్కడ అన్నింటినీ కూడా వివరిస్తూ ఈ 4వ వచనంలోకి వచ్చిన తర్వాత అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడట ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పనిటువంటి స్థితిలో ఉంటున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ఈ లేఖన భాగాన్ని మనకు మనం అన్వయించుకున్నట్లయితే దేవుని సన్నిధిలో మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రమాణాలు చేస్తుంటాం. దేవుడు మనకి ఏదైనా ఒక మేలు చేసినప్పుడు మరి దేవునికి మేము ఫలాన్ని సమర్పిస్తాం, దేవునికి మేము ఫలాన్ని కృతజ్ఞతగా కానుకిస్తాం అన్నట్లుగా కొన్ని ప్రమాణాలు చేస్తాం. ఎక్కడ దాకా ఎందుకండి, నూతన సంవత్సరం ప్రారంభమయ్యేటప్పుడు మనం కొన్ని ప్రమాణాలు చేసుకుంటాం. ఇక మీదట ఈ సంవత్సరంలో యథార్థంగా నమ్మకంగా ఉండాలి, ఈ నూతన సంవత్సరంలో మేము ప్రతిదినం బైబిల్ తప్పకుండా చదవాలి అని ఖచ్చితంగా మనం మనసులో ప్రమాణం చేసుకుంటాం. కానీ రాను రాను ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ ప్రమాణాన్ని మన చేతులారా మనమే కాలదనే రీతిలో మన జీవితాన్ని మనం నడిపించుకుంటూ ఉంటాం. అలాగే దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది ఏంటంటే, దేవుని యందు భయం భక్తి కలిగినటువంటి వాళ్ళమైతే మనం దేవుని ఎడల ఒక ప్రమాణం చేస్తే ఆ ప్రమాణం మనకు నష్టం కలిగినా కూడా మనం మాట తప్పనిటువంటి స్థితిలో మనం దాన్ని నెరవేర్చుకుంటామని దేవుని వాక్యం తెలియజేస్తుంది మనకి. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అతని పేరేమిటంటే యెఫ్తా. ఏం పేరండి? యెఫ్తా. యెఫ్తా జీవితంలో ఒక మహత్తరమైనటువంటి కార్యాన్ని అతను చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథంలోకి మనం వెళదాం. న్యాయాధిపతుల గ్రంథంలో ఆ మాట చక్కగా చాలా స్పష్టంగా అతని గురించి వివరణాత్మకంగా వ్రాయబడి ఉంది. నేను చదువుతాను, జాగ్రత్త వినండి. యెఫ్తా గ్రంథం 16వ అధ్యాయం యెఫ్తా గ్రంథం 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 30వ వచనం నుండి 39వ వచనం వరకు మనం చదువుకుంటూ వెళ్తే కొన్ని ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు అతని గురించి వ్రాయబడి ఉన్నాయి. వాస్తవానికి యెఫ్తా జీవితాన్ని మనం గమనిస్తే యెఫ్తా ఒక వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు అని వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో. ఒక వేశ్యకు పుట్టినటువంటి కుమారుడైనందువలన తన యొక్క అన్నదమ్ములందరూ కూడా, తన తండ్రి ద్వారా పుట్టినటువంటి అన్నదమ్ములందరూ కూడా యెఫ్తాను వెలివేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అన్నదమ్ములందరూ కూడా తోసివేశారు. ఇప్పుడు అన్నదమ్ములకు ఒక ఆపద కలిగింది. ఈ ఆపదలో యెఫ్తాని వచ్చి బ్రతిమలాడుకొని యెఫ్తాని ఒక నాయకుడిగా నియమించుకొని, మా మీద నువ్వు న్యాయాధిపతిగా ఉండు అని చెప్పి యెఫ్తాని కుటుంబీకులందరూ కూడా, పెద్దలందరూ కూడా కలిసి నియమించుకోవడం జరిగింది. అయితే ఆ సమయంలో యెఫ్తా ఇశ్రాయేలులకు న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ దినాలలో అమ్మోనీయులు యుద్ధానికి వచ్చి యెఫ్తాకు వ్యతిరేకముగా, ఇశ్రాయేలులకు వ్యతిరేకముగా అమ్మోనీయులు అందరూ కూడా లేచి ఇశ్రాయేలులకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి దినాన యెఫ్తా దేవుని సన్నిధిలో ఒక ప్రమాణం చేస్తున్నాడు. ఆ మాట చూద్దాం. 30వ వచనం, 11వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం. అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, లేదా దహన బలిగా దాన్ని అర్పించెదను అని చెప్తూ దేవుని సన్నిధిలో ప్రమాణం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి ప్రమాణాన్ని విన్నాడు. యెఫ్తాకి అమ్మోనీయుల మీద గొప్ప విజయాన్ని, ఇంచుమించుగా 12 పట్టణాలని యెఫ్తా జయించగలిగేటువంటి శక్తిని దేవుడు యెఫ్తాకు అనుగ్రహించాడు. ఈ 12 పట్టణాలను జయించిన తర్వాత యెఫ్తా సంతోషంతో తన ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, యెఫ్తాకు పుట్టినటువంటి ఒక్కగానొక్క కుమార్తె తన తండ్రి అమ్మోనీయులను జయించి ఉన్నాడనేటువంటి సంగతిని విని యెఫ్తా కుమార్తె అనేక మంది పనివాళ్ళను తీసుకొని తంబూరుతో, సితారాతో తన తండ్రిని ఎదుర్కొనడానికి, తన ఇంటి దగ్గర నుంచి తన తండ్రిని ఎదుర్కోవడానికి సంతోషంతో యెఫ్తా కుమార్తె తిరిగి వస్తుంది, ఎదురు వస్తుంది. ఎదురు వస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, యెఫ్తా చేసినటువంటి ప్రమాణం యెఫ్తాకు జ్ఞాపకం వచ్చింది. నా ఇంటి ద్వారం నుండి ఏది మొదటిగా బయటకు వచ్చినో దాన్ని నేను నీకు బలిగా, అర్పణగా, నేను దహన బలిగా అర్పిస్తానని యెఫ్తా ప్రమాణం చేస్తున్నాడు కదా. ఇప్పుడు యెఫ్తా ఏం చేయాలి?
తన ఒక్కగానొక్క కుమార్తెని యెఫ్తా దేవునికి బలర్పించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనమైతే ఏం చేస్తాం? దేవా, నాకు ఇంకో కుమార్తె కాక ఇంకో కుమార్తె ఎవరు లేరయ్యా, ఇది తప్ప నీకు ఇంక వేరొకటి ఏదో ఒకటి ఇస్తానయ్యా అని చెప్పేసి మనం వెంటనే మాట తప్పుతాం. కానీ యెఫ్తా ఆ విధంగా అంటం లేదు. ఏమన్నా తెలుసా? యెఫ్తా తన కుమార్తెను చూసి ప్రాణము తల్లడిల్లిపోయేంతగా ఏడుస్తున్నాడు. ప్రాణము తల్లడిల్లిపోయేంతగా ఏడుస్తున్నాడు. కుమార్తె అనుకున్నది నా తండ్రి ఏడుస్తుంటే కుమార్తె అనుకున్నది ఒకవేళ యుద్ధం లేదన్న తండ్రికి గాయమైందేమో అని యెఫ్తా కుమార్తె అనుకుంటూ ఉంది. కానీ మనం అక్కడ గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెఫ్తా కుమార్తె ఆ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి తన కుమార్తెను చూసి ఒక మాట అంటున్నాడు. 35వ వచనం, కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపు చేయువారిలో ఒకటివై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చిన్నాను గనుక వెనుక తీయలేను అని అంటున్నాడు. యెహోవాకు మాట ఇచ్చున్నాను, నేను దాన్ని వెనుక తీయలేను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ యెఫ్తా జీవితంలో మనం గమనిస్తే యెఫ్తా కుమార్తెని ఆ మాట వినగానే యెఫ్తా కుమార్తె అంటుంది, నా తండ్రి నువ్వు మాట ఇచ్చున్నావా, అయితే నేను ఒక నెల దినముల పాటు వెళ్ళి నా కన్యత్వాన్ని గురించి నేను దేవుని దగ్గర ప్రలాపించి వస్తాను, ఆ తర్వాత నీవు సెలవిచ్చిన మాట చొప్పునే నన్ను బలిగా అర్పించు అని చెప్పేసి యెఫ్తా కుమార్తె నెల దినాలు, ఒక నెల దినాలు 40 రోజుల పాటు తండ్రి దగ్గర ఒక సమ్మతిని తీసుకొని, అనుమతి తీసుకొని వెళ్ళి కొండల మీద తన కన్యత్వాన్ని గురించి ప్రలాపించి తిరిగి వచ్చి తన తండ్రి దగ్గరికి వచ్చి, చూసారా, అర్పణగా తనను తాను అప్పగించుకుంది యెఫ్తా కుమార్తె. మనసు కష్టమైన బాధైనా అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, అతనికి ఆమె తప్ప మిగతా వేరే ఆడ సంతానమైన మగ సంతానమైన లేదు అని వ్రాయబడింది. ఒక్కగానొక కుమార్తె. ఆ ఒక్కగానొక కుమార్తె తంబూరతో సితారతో ఎదురొస్తే యెఫ్తా అంటున్నాడు, నేను మాట ఇచ్చున్నాను మా దేవునికి, నా ఇంట్లోంచి ఎవరు ఎదురొస్తారో మొదటిగా వాళ్ళను నా దేవునికి బలిగా అర్పిస్తానని నేను మాట ఇచ్చున్నాను, నేను దాన్ని వెనుక తీయలేను అని చెప్పి కఠినంగా యెఫ్తా కుమార్తెతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెఫ్తా అటువంటి అనుభవాన్ని తన కుమార్తె జీవితంలో చేసి అనుభవించున్నాడు.
యెఫ్తా దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉన్నాడో అనేటువంటి విషయాన్ని ఈ మాటను బట్టి, ఈ క్రియను బట్టి అర్థమవుతుంది మన జీవితాల్లో. ఈ రోజున మనం కూడా దేవునికి ఏదైనా చిన్న చిన్న విషయాలు మనం మొక్కుకుంటాం. మొక్కుకొని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ మొక్కు చెల్లించాల్సిన సమయం రాగానే వెంటనే మనం ఏం చేస్తామంటే మాట తిప్పేస్తాం. కొందరి జీవితాలు మనం గమనిస్తున్నాం. మా బతుకున్నంత కాలం దేవునికి మేము ఇది ఇస్తామయ్యా, మేము అది ఇస్తామయ్యా, మేము అలా ఉంటామయ్యా, ఇలా జీవిస్తామయ్యా అని అనేక రకాలుగా మాట్లాడుతుంటాం. కానీ సమయం వచ్చిన తర్వాత వెంటనే మనం ఏం చేస్తాం? మాట తిప్పివేస్తాం. అందుకనే సామెతల సంఖ్యాకాండంలో ఒక మాట రాయబడింది. ఆ మాట చదువుతాను, కొంచెం జాగ్రత్తగా వినండి. సంఖ్యాకాండం 30వ అధ్యాయం 2వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. ఒకడు యెహోవాకు మొక్కుకొని ఎడల, లేక తాను బద్ధుడగుటకు ప్రమాణం చేసిన ఎడల, అతడు తన మాట తప్పక తన నోటి నుంచి వచ్చినదంతయు నెరవేర్చవలెను. దేవుడు ఇశ్రాయేలుకి ఇస్తున్నటువంటి ఆజ్ఞ. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఒక ప్రమాణం చేసినట్లయితే, ఒక మొక్కుబడి నీవు దేవునికి మొక్కున్నట్లయితే, నీవు తప్పకుండా నిశ్చయముగా దేవునికి ఆ ప్రమాణం ప్రకారముగా, ఆ మాట ప్రకారంగా నీవు దేవునికి ఆ మొక్కుబడి చెల్లించాలట. నీ నోటి నుంచి ఏ విధమైనటువంటి మాట వచ్చిందో ఆ మాట అంతా కూడా నీవు అక్షరానుసారంగా నీవు నెరవేర్చాలి. ఈ రోజున మాటే కదా అని చెప్పేసి మనం అనేసి సులువుగా తప్పించుకుని తర్వాత సమయం వచ్చినప్పుడు మేము అట్లా అనలేదయ్యా, ఇట్లా అన్నామయ్యా, మేము అది ఇస్తామని లేదయ్యా, ఇది ఇస్తామని రకరకాలుగా మనం మాట తిప్పివేస్తుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా దేవుని పిల్లలమైనటువంటి మనకు ఈ మాట తగినది కాదు. మాట తిప్పివేసేటువంటి అనుభవం మనకు తగినది కాదు. దేవుని సన్నిధిలో మనం మాట ఇచ్చున్నామా, దైవ సేవకులకు మాట ఇచ్చున్నామా, ఆ మాట మనం అక్షరానుసారంగా మనం నెరవేర్చాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎప్పుడైనా కూడా మన నోటి వెంట నుంచి వచ్చినటువంటి మాట మనం తప్పక నిశ్చయముగా మనం నెరవేర్చాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నా చిన్నతనంలో నాకు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల ప్రాయంలో, మేబీ 6 సంవత్సరాలు అనుకుంటా, నాకు మెదడువాపు జబ్బు వచ్చి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఉన్నప్పుడు నాతో పాటు ఉన్నటువంటి అనేక మంది అదే మెదడువాపు జబ్బు చేత నా పక్కన ఉన్నటువంటి బెడ్ మీద 6 చనిపోయారు, అదే మెదడువాపు జబ్బు మీద. ఆ దినం నా తల్లి దేవునికి ప్రాధేయపడింది, నా కుమారుడు బ్రతికితే నీ సేవకు సమర్పిస్తానయ్యా అని. దేవుడు ఆ దినాన్ని బ్రతికించినటువంటి నన్ను ఈ దినాన నా తల్లి నన్ను దేవునికి ప్రతిష్ఠించి, దేవునికి సమర్పించి, దేవుని పరిచర్యను కొనసాగించినట్లుగా నా తల్లి నన్ను ప్రోత్సహించింది.
ప్రియ దేవుని బిడ్డలారా, నేను గర్వంగా చెప్తున్నా ఏంటో తెలుసా? ఇచ్చినటువంటి మాట తప్పక నెరవేర్చినటువంటి వాడు దేవుని ఇంట్లో ఉంటాడు, గుడారంలో ఉంటాడు అనేటువంటి విషయం ఈ మాట మనకు అక్షరానుసారంగా తెలియజేస్తుంది. దేవుని సన్నిధిలో మనం ప్రమాణం చేసినట్లయితే ఆ ప్రమాణం మనం నిశ్చయంగా మన నోటి నుండి వచ్చినటువంటి మాట మనం తప్పక మనం నెరవేర్చినటువంటి బద్ధులమై ఉన్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. హల్లెలూయా. ప్రియులారా, అందుకనే ప్రసంగి గ్రంథంలో కూడా ఒక చక్కటి మాట రాయబడింది. 5వ అధ్యాయంలో, 5వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 4, 5 వచనాలు నేను చూసి చదువుతాను, వినండి ఒకసారి. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లించుకుండుట కంటే నీవు మొక్కుకొనకుండుటయే మేలు. దేవుని సన్నిధిలో ఈ రోజున మనం మొక్కుకుంటాం. దేవుడు మా జీవితంలో అది చేస్తే మేము ఇది ఇస్తాం, మాకు ఆరోగ్యం బాగుంటే మేము దేవుని సన్నిధిలో అలా చేస్తాం, దేవుడు మాకు పలానా ఐశ్వర్యం ఇస్తే మేము అలాగిస్తాం, ఇలాగిస్తాం, అట్లా చేస్తామని చెప్పేసి నానా రకాలుగా మనం దేవుని సన్నిధిలో మొక్కుకుంటూ ఉంటాం. ఒక క్రైస్తవులుగా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో సాంప్రదాయంగా మనం చూస్తుంటాం కదా, నామకార్థపు అనుభవాల్లో పెరిగేటువంటి వారు దేవుడు మాకు మేలు చేస్తే కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళి తలెంటికలు ఇచ్చేటువంటి గుండు చేసుకునేటువంటి అనుభవం. మేము మొక్కుంటాం, గుండు చేసుకుంటాం, నీకు ఎంటికలు ఇస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంటికలు ఏం చేసుకోడు. నీ నోటి నుంచి నీ హృదయమునకు సంబంధించినటువంటి మొక్కుబడి నీవు దేవునికి మొక్కుకోవాలి. ఏదైనా ఉంటే నీ యొక్క దేహాన్ని దేవునికి లోపరిచేటువంటి మొక్కుబడి నువ్వు మొక్కుకోవాలి. దేవుడు ఎంటికలు ఏం చేసుకుంటాడండి? నీ హృదయాన్ని కోరుకునేది. నీ హృదయాన్ని కోరుకొని నీ హృదయంలో దేవుని సన్నిధిలో నీ హృదయమును దేవునికి ఇష్టమైనటువంటి అనుభవంగా నీవు మలుచుకున్నట్లయితే దేవుడి యొక్క హృదయమును, నీ నోటి నుంచి వచ్చే మాటను దేవుడు అంగీకరించి నీ హృదయాన్ని పరిశీలించి అంగీకరించినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు ఆయన. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒకవేళ నువ్వు అట్లా మొక్కుబడి చెల్లించకుండా ఉంటే, నీ నోటి వెంట వచ్చిన మాట నువ్వు చెల్లించకుండా ఉన్నట్లయితే నువ్వు అట్లా మాట్లాడకపోవటమే మేలు, అలా మొక్కుకోకుండా ఉండటమే మేలు, నువ్వు ఆ మాట పలకకుండా ఉండటమే మేలు. మాట ఇచ్చిన తర్వాత మాట తప్పినటువంటి అనుభవాలు నీవు నడిపించబడకూడదు. నష్టము కలిగినా సరే నీవు దేవుని ఎడల, దేవుని సేవకుల ఎడల, దేవుని సన్నిధి ఎడల ఎప్పుడూ కూడా మాట తప్పకుండా నీవు నడిపించబడాలి. నీవు మాట తప్పకుండా నడిపించబడుతున్నప్పుడే నీవు నిజంగా దేవుని యందు భయము భక్తి ఉందనేటువంటి విషయం నీకు దేవునికి నిన్ను బట్టి అనేకులకు అర్థమవుతుంది దేవుని విషయంలో.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దినాన మాటే కదా అని మనం సులభంగా ఇచ్చేస్తుంటాం, కానీ దేవుడు ఆ మాటనే పట్టుకుంటాడు, ఆ మాటనే గ్రహిస్తాడు, ఆ మాటనే ఆలోచింపజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకొని దేవుని సన్నిధిలో ఒకవేళ మాట ఇచ్చున్నావా, దానిని ఒకవేళ మాట తప్పకుండా నువ్వు వెంటనే ఇచ్చిన మాటని నెరవేర్చుకున్నట్టు కొరకు నీ జీవితాన్ని నువ్వు సిద్ధపాటుతో ఒక ముందడుగు వేయాలని ఈ యొక్క ఉదయకాలమున నీకు నేను తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఆ విధమైనటువంటి మాటను నువ్వు నెరవేరుస్తూ, అందుకనే కొత్త నిబంధనలు గమనిస్తే ఎవడైతే మాట యందు తప్పని ఎడల వాడు తన సర్వ శరీరం తన స్వాధీనం అందించుకున్న శక్తి గలవాడవుతాడనేటువంటి మాట మనం కొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నాడు. మాట యందు తప్పని ఎడల నీ సర్వ శరీరాన్ని స్వాధీనం ఉంచుకుంటావు. మాట తప్పినటువంటి వాడు అయితే నీ శరీరాన్ని నువ్వు వ్యర్థం చేసుకుంటావు, నరకానికి ఒక పాత్రుడిగా నువ్వు మార్చబడతావు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మన నోటి వెంట వచ్చేసిన మాట మనం జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుని సన్నిధిలో ఒకవేళ నీవు దేవునికి ఫలాన్ని ఇస్తానని మొక్కున్నావా, మాట ద్వారా నీవు దేవునికి ప్రమాణం చేసావా, ఆ మాట నెరవేర్చడానికి సాధ్యమైనంత వరకు నీవు శక్తి మేరకు నువ్వు ప్రయత్నం చేయి. పొరపాటున మాట తిప్పివేయకు. మాట తిప్పివేస్తే నీ జీవితం అధోగతి పాలవపోతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటను బట్టి నేను నిన్ను ధైర్యపరిచిన అంశం ఏంటంటే, దేవునికి ఒకవేళ నీవు శక్తి లేకపోతే మొక్కుకోకు, మాట ఇవ్వకు. నీకు శక్తి ఉంటే ఇచ్చిన మాట నెరవేర్చడానికి ప్రయత్నం చేయి. అలా నీకు ఒకవేళ ఇచ్చివ్వగలిగేటువంటి స్తోమత లేకపోతే నువ్వు పొరపాటున నోటి ద్వారా మాట అయినా జారకు. నీ నోటి నుంచి వచ్చిన మాట చాలా జాగ్రత్తగా దేవుడు వింటాడు. ఆ మాటను బట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి నీ నోటి వెంట వచ్చిన మాట నీవు జాగ్రత్తగా నువ్వు కాపాడుకొని నీ నోటి వెంట వచ్చిన మాట నీవు నెరవేర్చడానికి నువ్వు సిద్ధపడు. ఆ కృపను దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. తండ్రి, ఈ ఉదయకాలమున మీరు మాతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, నాయన, మరి మాట ఎవడైనా మాట ఇచ్చినట్లయితే నష్టము కలిగినను మాట తప్పకుండా ఉండేటట్లుగా మా కృప దయచేయమని కోరుతున్నాం. అతడు ప్రమాణం చేయక నష్టము కలిగిన మాట తప్పడని మీరు సెలవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, ఆనాడు యెఫ్తా మాట ఇచ్చినాడు. నాయన, అమ్మోనీయుల మీద మాకు జయం దయచేస్తే నా ఇంటి ద్వారం నుంచి ఎవరు ఎదురొస్తారో, ఏది ఎదురొస్తునో, ఏది ఎదురొచ్చునో దానిని నీకు బలిగా అర్పిస్తానని యెఫ్తా మొక్కుకున్నాడు. తండ్రి, తను మొక్కుకున్న రీతిగా తన కుమార్తె మొదటిగా రాగా తన కుమార్తెను బలి అర్పించాడు. తండ్రి, మరి ఈ దినాన మేము మా నోటి వెంట వచ్చిన మాటను తండ్రి నెరవేర్చడానికి కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని మాకు దయచేయండి. మాటే కాదని సులభంగా తప్పించుకునేటువంటి అనుభవాలకు మేము వెళ్లకుండా తండ్రి, మా నోటి వెంట వచ్చినటువంటి మాట మేము నెరవేర్చడానికి కావలసిన కృపను, భాగ్యాన్ని మాకు దయచేయమని, మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. తండ్రి, ఈ ఉదయకాలంలో మీ కృప మాకు ప్రసాదించి మీ సన్నిధిని మాతో ఉంచి ఈ దినమంతా మీ కృపతో మమ్మల్ని నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, మరి ఈ యొక్క లేఖన భాగాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనేకులకు ఈ యొక్క వర్తమానాన్ని అందించడం ద్వారా మా పరిచర్యను ప్రోత్సహించగలరని ప్రేమతో మీకు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. మీ ప్రార్థన అవసరతలు ఉంటే ఆ స్క్రీన్ మీద కనపడే నెంబర్ల మీద మరి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసినట్లయితే, వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మేము ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తామని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.